హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Lavanya Vemula. Welcome back to our channel. Today వీడియోలో తమ్నేల్ చూసే మీకు అర్థమైపోయి ఉంటుంది. పార్ట్ వన్ వీడియో చూసిన వాళ్ళు ఈ వీడియో కంటిన్యూస్గా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫస్ట్ గౌరీదేవి పూజ, పెళ్లి కూతురు కార్యక్రమం అయితే ఫస్ట్ వీడియోలో చూశారు కదా. ఇదైతే నెక్స్ట్ మెహందీ ఫంక్షన్. మెహందీ ఫంక్షన్ డెకరేషన్ అయితే సింపుల్గా చాలా బాగా గ్రాండ్గా అరేంజ్మెంట్స్ చేశారు. తక్కువ ప్లేస్లో చాలా బాగా అరేంజ్మెంట్ చేశారు మెహందీ ఫంక్షన్కి అయితే. ఇక్కడైతే మెహందీ ఫంక్షన్ కోసం ఫోటోగ్రాఫర్స్ కొన్ని స్టిల్స్ అయితే పెళ్లి కూతురుతో తీయిస్తున్నారు ఫ్రెండ్స్. మెహందీ అంటేనే గోరింటాకు. గోరింటాకులో గౌరీదేవి, మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుంది. గౌరీదేవి ప్రతిరూపమే గోరింటాకు. ప్రతి అమ్మాయి అరచేతికి కంపల్సరీగా మెహందీ పెట్టుకోవడం భారతదేశంలో ఆనవాయితీ ఫ్రెండ్స్. ఇక్కడైతే కొన్ని స్టిల్స్ అయితే ఫోటోగ్రాఫర్స్ అయితే తీయిస్తున్నారు. మెహందీ ఫంక్షన్ ట్రెండింగ్గా మారిపోయింది ఫ్రెండ్స్ ఈ కాలంలో అయితే. పెళ్లి కూతురు చేసిన రోజు కానివ్వండి, మరుసటి రోజు కానివ్వండి, ఈ ఫంక్షన్ అయితే చేస్తున్నారు. తర్వాత బ్యాంగిల్ ఫంక్షన్ నెక్స్ట్ వన్ వచ్చేసేసి దీపారాధన ఉత్సవం అయితే మీకు కంటిన్యూస్గా చూపిస్తాను. ఇక్కడైతే తోలు పెళ్లి కూతురు వచ్చి కూర్చునింది. ఇక్కడైతే ముత్తైదులు అందరూ మెహందీ ఫంక్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడైతే ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ పెళ్లి కూతురికి గోరింటాకు పెట్టిన తర్వాత ఇక్కడైతే పెళ్లి కూతురు అమ్మ నాన్న అంటే మా అన్న వదినలు అయితే పెళ్లి కూతురుతో గోరింటాకు పెట్టి కొన్ని స్టిల్స్ తీసిన తర్వాత మేము కూడా కొన్ని స్టిల్స్ అయితే దిగాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇది అంతా చూసిందే కదా అని ఫాస్ట్ మోడ్లో పెట్టేశాను కొద్దిగా నేను. ఇది చూసినట్లుగానే ఉంటుంది కానీ కొద్దిగా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇక్కడైతే ఫస్ట్ అమ్మాయికి, తోడు పెళ్లి కూతురికి, అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఒకరికొకరు గోరింటాకు అయితే పెట్టేశారు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎవరైతే భార్యాభర్త జోడిగా ఉంటారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరూ అమ్మాయికి గోరింటాకు పెట్టిన స్టిల్స్ దిగిన తర్వాత ఒకరికొకరు అయితే గోరింటాకు పెట్టుకున్నారు. ఈ కార్యక్రమం అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ భార్యకు భర్త, భర్తకు భార్య ఇద్దరు గోరింటాకు అయితే పెట్టేసుకున్నారు. వీళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అమ్మాయి వాళ్ళ పెదనాన్న, చిన్నాన్న వాళ్ళు ఫ్రెండ్స్. వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఈ స్టిల్స్ దిగిన తర్వాత ఒకరికొకరు గోరింటాకు పెట్టిన కార్యక్రమం ముగిసిన తర్వాత తర్వాత మేమైతే అందరము కూర్చొని గోరింటాకు అయితే పెట్టాము. ఇక్కడ ఈ కార్యక్రమం అయితే చాలా గ్రాండ్గా జరిగింది. ఇక్కడ అందరూ నవ్వుకుంటూ ఒకరికొకరు పెట్టుకుంటూ ఒకరి చేయి ఒకరు చూసుకుంటూ చాలా హ్యాపీగా ఈ మూమెంట్స్ అయితే ముందుకు వెళ్ళాయి ఫ్రెండ్స్. ఇక్కడ గోరింటాకు ఫంక్షన్లో వాళ్ళకు ఎవరికి తోచింది వాళ్ళు, జెంట్స్ ఎవరికి వాళ్ళకు వచ్చిన డిజైన్స్ వాళ్ళైతే లేడీస్కి వేశారు. లేడీస్ మాత్రం వాళ్ళకు వచ్చిన ఫ్లవర్స్ కానివ్వండి, అరబిక్ కానివ్వండి, ఇండియన్ డిజైన్స్ కానివ్వండి, అవైతే మా అన్న వాళ్ళకైతే వేసేసారు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒకరికొకరు పెట్టుకుంటూ ఉన్నప్పుడు అది చేతికి సరిగా కనిపించాలి అని ఏదో ఒక రౌండ్ షేప్లో గీసినట్లు పెట్టేస్తున్నారు జెంట్స్ అందరూ అయితే. నెక్స్ట్ వన్ అయితే ఇక్కడైతే లేడీస్ అందరం కూర్చొని, తర్వాత ఇక్కడ మాకు జోడీలు ఎవరు లేరు కదా, మేమైతే మేమందరం కలిసి అమ్మాయికి అయితే పెట్టేసి స్టిల్స్ అయితే దిగాము. గోరింటాకు కార్యక్రమం అయితే ఈ విధంగా ముందుకు సాగింది ఫ్రెండ్స్. ఇక్కడైతే చిన్నపిల్లలు మధ్యలో వచ్చి కూర్చొని కొద్దిగా డిస్టర్బెన్స్ చేస్తున్నారు కానీ కానీ తప్పదు, పిల్లలు ఉన్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సిందే. ఇక్కడ చూడండి, చిన్న అబ్బాయి అయితే మధ్యలో కూర్చొని నాకు కోన్ కావాలి అంటే ఒకటే గొడవ చేస్తున్నాడు. కానీ మా పని మాదే, మీ పని మీదే అన్నట్లుగా మేమైతే స్టిల్స్ అయితే దిగేసాము. నెక్స్ట్ గోరింటాకు పెట్టేసిన తర్వాత అందరి చేతులకి గోరింటాకు పెట్టుకొని ఆ స్టిల్ సపరేట్గా దిగాలి అనుకున్నాము. కానీ గోరింటాకు అప్పటికే ఎవరు పెట్టుకోలేదు. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత గోరింటాకు అయితే అందరి చేతులకి పెట్టేసాము. నెక్స్ట్ ఇప్పుడు గాజుల మహోత్సవం ఉంది కదా ఫ్రెండ్స్, గాజుల మహోత్సవం కోసం అయితే గాజుల డెకరేషన్ అయితే చేసేసారు. డెకరేషన్ ఇలా చేసేసారా లేదో తోడు పెళ్లి కూతురు వచ్చేసేసి సింహాసనం మీద కూర్చోయింది. ఇక్కడైతే ఈ చిన్న ప్లేస్లోనే ఇన్ని డిజైన్స్ ఇంత చక్కగా డెకరేట్ చేశారు. నాకైతే చాలా అప్రిషియేట్ అనిపించింది. ఇది ఆదోని వాళ్ళు డెకరేట్ చేశాను ఫ్రెండ్స్. ఈ డెకరేషన్ ముందు చేసింది అయితే ఒక వైట్ క్లాత్ మీద మేమే ఓన్గా చేసాము. ఇంట్లో ఉన్న డెకరేటివ్ విగ్రహాలను అయితే ఉంచి గాజులతో మధ్యలో అలా ఫ్లవర్స్ ఒక్కలు ఉంచి మేమైతే ఓన్గా చేసాము. అమ్మాయి ముందు కూర్చున్నప్పుడు ఇలా అయితే ఇది గ్రాండ్గా కనిపిస్తుంది అని ఈ విధంగా గాజులు ముత్తైదుల తనానికి ప్రతిరూపం కాబట్టి గాజులను ఈ విధంగా డెకరేట్ చేసి గాజుల ఫంక్షన్ అనేది జరిపి ముత్తైదులందరికీ గాజులు అయితే గిఫ్ట్ చేశారు ఫ్రెండ్స్. గ్రీన్ కలర్లో అయితే ప్రాణవాయువు ఉంటుందని పెద్దలు ఎప్పుడూ చెప్తూ ఉంటారు ఫ్రెండ్స్. అందుకనేమో ఆడపిల్లలకి ఎక్కువగా గ్రీన్ కలర్వి వేస్తూ ఉంటారు ముత్తైదుతనానికి ప్రతిరూపంగా. ఇక్కడైతే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఫస్ట్ బ్యాంగిల్స్ అమ్మాయికి వేసిన తర్వాత నెక్స్ట్ అయితే వన్ బై వన్ అందరూ ప్రోగ్రామ్ని అయితే కంటిన్యూ చేశారు. ఇక్కడ ఫస్ట్ మేనత్తలు, మేము మేనమామ భార్యలము, వాళ్ళ పెద్దమ్మ చిన్నమ్మ వాళ్ళైతే బ్యాంగిల్స్ అయితే వేసాము ఒక ఒకరి తర్వాత ఒకరము. దీపారాధన జరిపిన తర్వాత ఇక్కడైతే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. ఈ డెకరేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మధ్యలో వినాయకుడి నుంచి చుట్టుముట్టు బ్యాంగిల్స్తో చేసాము ఈ డెకరేషన్ అయితే. ఫస్ట్ అయితే అమ్మాయికి బ్యాంగిల్స్ అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్. అమ్మాయికి బ్యాంగిల్స్ వేసిన తర్వాత ఎంతమంది లేడీస్ ఉంటారో వాళ్ళందరికీ ఏ సైజ్ బ్యాంగిల్స్ అయితే సరిపోయాయో వాళ్ళందరం అయితే ఆ బ్యాంగిల్స్ అయితే తీసేసుకున్నాము. నెక్స్ట్ అయితే ల్యాంప్ ఉత్సవం అంటే దీపారాధన ఉత్సవం కోసం మేమైతే ఇలా వైట్ డ్రెస్సెస్తోనైతే మేము ఇలా రెడీ అయ్యాము. దీపారాధన ఉత్సవంలో ఈరోజు శారీ కలర్ వచ్చేసేసి వైట్ అన్నారు. ఎవరి దగ్గర ఉన్నది వాళ్ళు చూస్ చేసుకొని కట్టుకున్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే దీపారాధన ఉత్సవంలో లైటింగ్ అయితే ఇలా చేంజ్ చేసేసారు. బ్యాంగిల్స్ డెకరేషన్ తీసేసి డెకరేషన్ అయితే చేశారు. ఈ లైటింగ్ డెకరేషన్ కూడా చాలా సింపుల్గా, చాలా ప్లెయిన్గా, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. ఫోటో స్టిల్స్లో మా మేనకోడలు అలా కూర్చొని దీపాలు వెలిగిస్తుంటే అచ్చం దేవకన్యలా కనిపిస్తుంది. ఇక్కడైతే వాళ్ళే అరేంజ్మెంట్ చేశారు ఆ మొమ్మొత్తులను అయితే ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే కింద మేము వెలిగించిన దీపాల మధ్యలో పూజనైతే జరిపాము. తర్వాత తర్వాత నెక్స్ట్ స్టిల్స్ కోసం మా అన్నయ్య వదిన వాళ్ళు మా మేనకోడలి పక్కగా నిల్చొని లైట్స్ చేతిలో పట్టుకొని కొన్ని స్టిల్స్ అయితే దిగారు. ఆ ఫొటోస్ కూడా మీకు కొన్ని పిక్స్ లాస్ట్లో సెండ్ చేస్తాను. వీడియో అయితే కంటిన్యూస్గా చూడండి. ఎవరైనా వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. న్యూ ఇయర్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తెలియని వాళ్ళకి ఏదైనా ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు షేర్ చేయడం వల్ల, మీరు లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి అయితే రీచ్ అవుతుంది వీడియోస్ అయితే. మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఈ విధంగా స్టిల్స్ అయితే తీశారు ఫోటోగ్రాఫర్స్. నెక్స్ట్ అమ్మాయి మహారాణి కుర్చీ మీద కూర్చున్నప్పుడు లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఫేస్కి మాత్రమే లైట్ పెట్టి అదొక పిక్ తీశారు. నెక్స్ట్ అంతా ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే మంగళహారతి చేసి మేమైతే ప్రోగ్రామ్ని అయితే ఎండ్ చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఆఫ్టర్నూన్ మెహందీ పెట్టుకున్న తర్వాత అమ్మాయి చేతులు ఫుల్ఫిల్గా చాలా బాగా కనిపిస్తున్నాయి. మెహందీ ఫంక్షన్ అయిపోయిన తర్వాత పెళ్లి కూతురు అయితే మెహందీ పెట్టేసుకునింది. ఇక్కడైతే కొన్ని పిక్స్ అమ్మాయికి జరిపిన కార్యక్రమాలు అవి చూసేయండి ఫ్రెండ్స్. వన్ బై వన్ అయితే పిక్స్ అన్నీ చూపిస్తాను మీకు. Thank you for the watching.